వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల గర్జన జరగకముందే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము పెన్షన్ పెంచుతామన్న మాట కట్టుబడి ఉండి పెన్షన్ పెంచాలి. అదే సమయంలో ప్రతిపక్ష నాయకుడు పెన్షన్ పెంచే విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడంలో కూడా మౌనం వీడాలి. పెన్షన్ పెంచడం జరగకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ రాజకీయంగా మూల్యం చెల్లించక తప్పదు. ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన నియోజకవర్గమైన kodangal నుంచే గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
కంటిన్యూ క్లోజప్ క్లోజప్ లోగోలు కనిపించాయి.
పక్క రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ చాలా లోటుగా ఉంది. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణ చాలా విషయాల్లో మెరుగైన పరిస్థితిలో ఉంది. చాలా విషయాల్లో లోటు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి హామీ ఇచ్చిన రోజు నుంచే ఆయన ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు, నాలుగు వేల పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇతర పెన్షన్దారులకు ఇస్తున్నాడు. కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. ముందుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, ఆ తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో హామీ ఇస్తే హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తున్న అక్కడి ప్రభుత్వాన్ని చూసి కనీసం నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కాలేజీలోనే నేను చదువుకున్నాను అని చెప్పి టీడీపీతో చంద్రబాబు నాయుడు గారితో ఉన్న అనుబంధం గుర్తు చేసుకోవడమే కాదు, ముఖ్యమంత్రి అక్కడ పెన్షన్దారుల పట్ల ఎంత మానవత్వంతో ఆలోచిస్తున్నాడో ఆయన చూసి నేర్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నాను. నేను ఈ విషయంలో ఇరవై నెలలు గడిచిన మీరు ఈ నెలలో ఓట్లేయండి, అధికారం వచ్చిన నెల రోజుల నుంచే పెన్షన్ అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం, ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచమని చెప్పి అడగకపోవడం అధికార పక్షం మోసమవుతే ప్రతిపక్షం వైఫల్యంగా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది.